ఒక వర్గానికి చెందిన ఓ వ్యక్తి వాట్సాప్ గ్రూప్ లో పెట్టిన పోస్టు ఆదిలాబాద్ పట్టణంలో ఘర్షణ వాతావరణం నెలకొంది. చిలికి చిలికి గాలివానలా మారిన పరిస్థితిని అదుపు చేయడానికి పోలీసులు లాఠీ చార్జ్ చేశారు. పట్టణంలో 144 సెక్షన్ అమల్లో ఉంటుందని పోలీసులు తెలిపారు.
ఈ చట్టం కింద అందరూ ఒకటే. డెఫినెట్గా చట్టానికి వ్యతిరేకంగా ఎవరు పనిచేసినా వాళ్ళ మీద తగిన చర్య తీసుకుంటాం.
సార్, ఇప్పుడు పోస్ట్ చేసిన వ్యక్తి ఆదిలాబాద్ అండి. ఇప్పుడు రాత్రికి సంబంధించినటువంటి విషయంలో ఏదైనా 144 సెక్షన్ కానీ అంటే ఉన్నటువంటి సిచ్యువేషన్లో
ఇప్పుడు డెఫినెట్గా టౌన్ అంతా పెట్రోలింగ్ పెట్టాము. ఎవరిని బయట తిరగొద్దని చెప్తున్నాం. బయట తిరిగితే వాళ్ళ మీద మేము డెఫినెట్గా తగిన చర్య తీసుకుంటాం.
Right sir, thank you. ఇది యాక్షన్, ఇది యాక్షన్.
ఇది యాక్షన్ కరెక్ట్ మరి.